సార్ మా బోయలపల్లి, ప్రకాశం జిల్లా, ఎర్రగొండపాలెం మండలం. ఈ Swastik Seeds వేసాం సార్. ఇది ఒక ఎకరా తీసుకున్నాను. కాపు ఇబ్బంది లేదు, చిక్కటి కాపు వస్తుంది. ఇది వేసుకోదగ్గదే, ఇబ్బంది అయితే లేదు. మనకు వాటర్ కానీ ఉంటే ఇంక 50 ధరకు వస్తాయి సార్ ఎకరాకి. ఇవి మనకైతే ప్రాబ్లం ఏం లేదు. నెంబర్ 1 ఇత్తనం తీసుకోదగ్గదే, వేసుకోదగ్గదే ఇత్తనము. మనం బుక్ చేసాం సార్. బుక్ చేసి మనం పంపించారు ఇంటికి. మనకు మందులు కూడా వచ్చాయి ఇంటికి. అన్ని మనకు 15 మందులు వచ్చాయి. మనం ప్రతి మందులో అవి కలిపి కూడా స్ప్రే చేస్తున్నాము. మొలక శాతం ఫుల్ బాగా వచ్చింది సార్. మనకి 100కి 98 అట్లా వచ్చేసినాయి. గిబ్బంగా మొక్క శాతం బాగా రాబట్టి మనం 12 ప్యాకెట్లకు ఎకరన్నర చిల్లర వచ్చింది సార్. వేరు వ్యవస్థ బాగుంది సార్. ఇది వేరు ఫుల్గా ఉంది. వేరు మన పక్క పొలం దానికంటే కూడా వేరు వ్యవస్థ బాగుంది. మనకు కాయ సైజు ఉంది, బాగుంది. సైజు కూడా బాగానే వచ్చింది. చిక్కడి కాపు, కాయ కాయ సైజు కూడా బాగానే ఉంది. కలర్ బాగానే ఉంది. ఇది వచ్చేసి ఇత్తనం కూడా ఎక్కువ ఉంది సార్. దీంట్లో ఇత్తనము వెయిట్ కూడా వస్తుంది. మనకి వాటర్ కానీ ఉంటే ఎకరా 40 చిల్లరే వస్తుంది సార్. ఇది తీసుకోదగ్గది. తోట అయితే బొబ్బరికి కానీ నల్లికి కానీ ఆపుతుంది, ఇబ్బంది లేదు సార్. ఇది కాపు చిక్కడి కాపు సార్. కాయ అమ్మడి కాయ వస్తూనే ఉంది, సైజు ఉంది, కలర్ ఉంది. మనకి ఇబ్బంది అయితే లేదు. నల్లికి కంట్రోల్ అవుతుంది, కాయ కలర్ వస్తుంది, బాగానే ఉంది, ఇబ్బంది అయితే లేదు. అంటే మన పక్క తోట కంటే కూడా ఇది మనకు కాపు కనపడుతుంది. చిక్కడి కాపే ఉంది. ఇంతకంటే కాపు ఆకంటే కాయ ఎక్కువ ఉంది సార్. మనకైతే ఇబ్బంది లేదు. ఇది Swastik Seeds 12 ప్యాకెట్ తీసుకున్నాం సార్. కొంచెం ఎకరన్నర ధరకు వచ్చింది సార్. ఇది చెట్టు అయితే బ్రహ్మాండంగా వచ్చింది సార్. కుంపడాలు వచ్చింది, మనకు కుంపడాలు వచ్చింది. ఇంకా చెట్టు ఫస్ట్ నుంచి కూడా మనకు మొక్క ఇంత వచ్చినప్పుడు కాంచే కాపు కూడా వచ్చినాయి, చిబ్బులక్కే వస్తున్నాయి. కాపు మాత్రము మనకు కాయమడ కాయ పట్టుకుంటూనే ఉంది. మన మొక్క పచ్చబడ కాంచి కాపు కాస్తూనే ఉంది. ఇప్పుడు మనం బెట్టకుండా కాసింది సార్ ఇది. ఇప్పుడు మనకు బెట్ట ఉంటేనే మనకు ఈ కాపు వచ్చిందంటే మనకు వర్షాలు అంటే మనకు ఫస్ట్ లో కొంచెము అవి వచ్చినట్టు ముందు ఆడేసాం సార్. ఇది కాపు అయితే పక్క పొలం కంటే కూడా ఇది చిక్కడి కాపు సార్. మనకు కాయమ్మడి కాయ వస్తుంది, మనకు ఎక్కడ గ్యాప్ లేకుండా కాస్తుంది. ఆఖరి కంటే కాపే ఎక్కువ ఉంది మనకి. మేము 3 ఎకరాలు 4 ఎకరాలు వేసాం సార్. ఇది ఒక ఎకరన్నర ఉంది, మిగతాది వేరే రకం. వాటికి కంటే అవి కొంచెం బొబ్బర నల్లి ఉంది సార్. వాటికి ఎటుకు నల్లి బొబ్బర తక్కువ ఉంది, కాపు చిక్కడి కాపు ఉంది. వాటికంటే కాపు ఎక్కువ ఉంది. మనకు నల్లి ఇప్పుడు మన నెల అయింది సార్ మందు కొట్టక. ఇప్పుడు పక్క తోటలు చూసుకుంటే మొత్తం నల్లి తినేసింది, ఇగురంతా తినేసింది. వేరే రకాలు మంది అయితే ఇప్పుడు నేను నెల అయింది మందు ఆపేసి, ఇది ఇగురంతా అట్నే ఉండిపోయింది. అటు 20 రోజులు అవుతుంది, నీళ్ళు లేవు అసలు. నీళ్ళు ఆపినా కానీ అట్నే ఉండిపోయింది. బెటర్ అంత కాపుండ ఈ పక్క వేరే ఇత్తనం మీద ఇంత కాపు ఉంటే ఎండిపోయింది సార్ ఎవరికి. మెయిన్గా మనకి ఏరు వ్యవస్థ ఎక్కువ ఉండబట్టి కొంచెం ఆపుకోగలిగింది. ఇంత చిక్కడ కాపుండి ఈ వర్షం ఈ బెట్ట పొలాల్లో మనకు ఆపుకొని పచ్చగానే ఉందంటే మనం వేరు వ్యవస్థ బాగుండబట్టి. ఫస్ట్ క్వశ్చన్ ఇంతే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇంతే ఉన్నాయి, కొసకు కూడా ఇంతే ఉన్నాయి సార్. మన కొసకాయ, ఇది కొసకాయగా, కొసకాయ కూడా ఇదే సైజు.
మన కొసకు కూడా అదే సైజు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు వేరే ఇత్తనం ఏంటంటే కింద బాగా సైజు వచ్చి పైకి వచ్చేసరికి ఇంకా బుడ్డ బుడ్డ పడుతుంటాయి, వాటల్లో పవర్ అయిపోయి మనకు ఇవి చూసుకుంటున్నాం కాబట్టి మనకు కొసకు కూడా ఇవే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
పక్క ఇత్తనం కంటే పోల్చుకుంటే మనకు ఇదే కనపడుతుంది సార్. మనకి కలర్ బాగానే ఉంది.
హ్మ్.
మన మెయిన్ గా ఇత్తనం ఎక్కువ ఉంది వాటిల్లో, గట్టిగా ఉంది. అదే ఇత్తనం ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్ మనం ఇన్ని అయితే అనుకుంటే అన్ని అవుతాయి వెయిట్.
హ్మ్. ఆ!
వేరే ఇత్తనం ఏంటంటే సైజు ఇంతలా ఉంటే ఎండేసరికి మనం 10 అనుకున్న 6-7 వస్తుంది. ఈ మనం 10 అనుకుంటే 10 వస్తుంది, ఎందుకంటే ఇత్తనం ఎక్కువ ఉంది. ఇది బొబ్బర కాపింది సార్ మెయిన్ గా సార్.
రకాలతో. హ్మ్.
మరి ఏరు కుళ్ళు అంటే అసలు రాలేదు, ఏరు కుళ్ళు రాలేదు, మనకి కొమ్మ కుళ్ళే రాలే, అన్నింటికి కూడా ఆపింది. వాళ్ళు నెంబర్ 1 సార్.
హ్మ్.
మళ్ళీ నేను మేడం కూడా చేస్తుంటారు వాళ్ళు, అంటే మనకు డైలీ కంటిన్యూగా చేసే మేడం ఉంది మనకి ప్రతి వారం మందులు చెప్పడానికి.
హ్మ్.
ఇంకా వేరే మేడం కూడా మళ్ళా ఒక మంత్కి వచ్చేసి అడుగుతుంటది, మీకు ఇచ్చి చెప్పే వాళ్ళు చెప్తున్నారా చెప్పట్లేదని.
హ్మ్.
మనం చెప్తూనే ఉంటారు.
అదే.
మనకంటే మనమే ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా ఇబ్బందికరంగా చెప్తున్నారు వాళ్ళు. మనకు 3 days 4 daysకి వచ్చేసి మందులు ప్రతి ఇది కొట్టాలి ఇది కొట్టాలి, ప్రతి మందు మనకు వాట్సాప్ చేయడం కానీ అవి బాగుంది సార్. అవి ఎవరు చేస్తారు సార్?
మీకు
మనము ఇంత ఇచ్చేసి వదిలేసి ఎవరు 1 రోజుల్లో కూడా మనకి పద్దాక తోట అయిపోయేంత వరకు ఈ మందు కొట్టు ఈ మందు కొట్టు అని చెప్పడం అనేది మనకి బాగా 3 days 4 daysకి కాల్ చేస్తూనే ఉంటారు, ఈ మందు కొట్టు ఈ మందు కొట్టొద్దు ఇది కొట్టండి అని చెప్పడం అనేది బాగుంది సార్ మనకి.
రెస్పాన్స్. హ్మ్. హ్మ్.
ఈ మేడం ఇది మందు వచ్చిందంటే బాగుంది కొట్టమంటారంటే దాన్ని మళ్ళీ సార్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను అన్ని మళ్ళీ చూడటం కానీ ఇది కొట్టచ్చు అంటాము కొట్టకూడదు అని చెప్పడం అది చెప్తున్నాను.
హ్మ్.
ఒక స్టెప్ కోసాను, మళ్ళీ స్టెప్ వేసింది, ఇంకా స్టెప్ వేయడానికి కూడా ఉంది దీంట్లో తోటలో.
హ్మ్.
ఇది ఇట్లా మూడో స్టెప్కి ఇదిగో సార్ వీటల్లో వస్తుంది సార్.
మూడో
ఇప్పుడు వీటల్లో తంతి కొడుతుంది ఈ కళ్ళన్నీ, ఇది ఇది కళ్ళంతా వచ్చేస్తుంది.
హ్మ్. కల్లెలో. ఇటు ఉంచాను.
నాకు నచ్చింది సార్. చూశారు అదే విత్తనం మీద బాగుంది చిక్కడి కాపు. వేరే అబ్బాయి చెడు తీసుకుంటాను నాకు కూడా చెప్పమన్నాడు. నిజంగా చెప్పమంటే నేను ఎందుకంటే నీ పేరు మీద అయితే మందులు కూడా వస్తుంటాయి కదా మనకి, ఇప్పుడు 15-16 మందులు వస్తున్నాయి, నీ పేరు మీద తెప్పిస్తానని చెప్పిన, నువ్వు తీసుకునేటప్పుడు తెప్పిమ్మన్నాడు. నేను ఎట్లా తీసుకుంటా కదా వాటర్లు తెప్పించాను.
Swastik Teja.